ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రావు పెద్దదోర్నాల పోలీస్ స్టేషన్ సందర్శించి పలు రికార్డులను పరిశీలించి తనకు తనిఖీ నిర్వహించారు. పెద్దదోర్నాల స్టేషన్ హౌస్ ఆఫీసర్ వి మహేష్ లో పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు.
అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలపైన ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని, ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కిస్తున్నారని, ఆటో వెనుక వైపు సీటు తొలగించడం, ముందు ఇరువైపులా ప్రయాణికులను ఎక్కించడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉన్నందున అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని ఆటోలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. సైబర్ క్రైమ్పై పెద్దదోర్నాలలోని గవర్నమెంట్ హైస్కూలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. పెద్దదోర్నాల పరిధిలోని ఆటో డ్రైవర్లకు పెద్దదోర్నాల పోలీస్ స్టేషన్ ఆవరణంలో కౌన్సిలింగ్ ఇచ్చారు. కొంచెం ఆలస్యమైనప్పటికీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమని, ఆర్టీసీ బస్సుల్లో సురక్షితంగా గమ్యానికి చేరుకోవచ్చన్నారు. ఈ విధంగా ఆటోలో, ప్రైవేటు వాహనాల్లో ప్రయాణిస్తే తీవ్రమైన మూల్యం చెల్లాల్సి ఉంటుందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పెద్దదోర్నాల ఎస్ఐ వి మహేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేర దోర్నాల పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు ప్రత్యేకంగా ఈ రోడ్డు యాక్సిడెంట్ల మీద ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆటోలో ఓవర్లోడ్ తీసుకువెళ్తున్నారు. ఆటో డ్రైవర్కి ఇరువైపులా ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టడం మరియు ఆటోలో బ్యాక్ సీటు డోర్ ఓపెన్ చేసేసి ఎక్కువ మంది ప్యాసింజర్లని తీసుకొని బస్సుల్లో వెళ్ళినట్టు వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఆటోలని సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా సైబర్ క్రైమ్స్ మీద దోర్నాల సంబంధించినటువంటి గవర్నమెంట్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్లో ఈ స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం, కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలు కూడా దయచేసి విజ్ఞప్తి చేయడం ఏమనగా, కొద్దిసేపు లేట్ అయినా కానీ ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళి ప్రాణాలు కాపా సురక్షితంగా ఇంటికి చేర గమ్యానికి చేరవలసిందిగా కోరుతున్నాము. ఈ ఆటోల్లో పరిమితి మించి వెక్కి అక్కడ వెళ్ళడం వల్ల రోడ్లలో ఎక్కడో గతుకులు అవి ఉండడం వల్ల వాటిల్లో పడేసి ప్రమాదాలు జరుగుతూ మనము తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఆర్టీసీలో ప్రయాణం సురక్షితంగా ఇంటికి చేరమని ఈ ఎర్రగొండపాలెం సర్కిల్ తరఫున మేము కోరడమైంది.